ఇక కాంగ్రెస్ సర్కార్ రైతులను నయవంచన చేస్తోందని విమర్శలు గుప్పించారు బీఆర్ఎస్ mlc kavitha. నిజామాబాద్ పసుపు రైతుల ఆందోళనలు రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించట్లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో క్వింటాల్ పసుపుకు పదిహేను వేల మద్దతు ధర కల్పిస్తామన్న రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హామీలేమయ్యాయని ప్రశ్నించారు. పదిహేను వేలని చెప్పిన కాంగ్రెస్ పదివేలు కూడా గిట్టుబాటు ధర ఇవ్వట్లేదని మండిపడ్డారు. పసుపు బోర్డు తెచ్చామని చెప్పుకుంటున్న బీజేపీ ఎంపీ అరవింద్ రైతులను పరామర్శించిన పాపాన పోలేదన్నారు. పసుపు బోర్డుకు చట్టబద్ధత లేకపోవడంతోనే రైతులకు ప్రయోజనాలు అందట్లేదన్నారు. పసుపు బోర్డు ప్రారంభోత్సవంలో కనిపించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇప్పుడు కనిపించట్లేదని విమర్శించారు. బీజేపీ కాంగ్రెస్లు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని పసుపు రైతులను ఆదుకోవాలని, క్వింటాకు పదిహేను వేల మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ. ఇవాళ నిజామాబాద్లో పసుపు రైతులు ఉద్యమిస్తున్నటువంటి తీరుని మనం గమనించడం జరిగింది. మొన్న మిర్చి రైతులు అదే తీరుగా ఉద్యమించిండ్రు. కానీ మాటలు చెప్పినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా మరి రైతులకు ఆదుకోవడానికి ముందుకు రావడం లేదు. నిజామాబాద్లో పసుపు రైతులకు పదిహేను వేలు మద్దతు ధర ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి ఉన్నారు. అదే మాట గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు కూడా చెప్తున్నారు. కానీ పసుపుకు ఇప్పుడు కనీసం పదకొండు వేలు తొమ్మిది వేలు కూడా రానటువంటి పరిస్థితులలో ప్రభుత్వం ముందుకొచ్చి మా నిజామాబాద్ పసుపు రైతుల్ని ఆదుకోకపోవడం అన్నది కేవలం రైతుల్ని నయవంచన చేయడమే, మోసం చేయడమే. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి పసుపు పంటను కొనుగోలు చేయాలని చెప్పి కనీసం పదిహేను వేల రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.